అందరికీ నమస్కారం. నేను మీ MARRAPU SURESH, Gajapati నగరం. ఎల్లుండు 20వ తారీఖున జరగబోయే యువగళం పాదయాత్ర ముగింపు సభకి ప్రతి ఒక్కరు కూడా గజపతినగరం నియోజకవర్గం నుంచి వీర మహిళలు, జన సైనికులు, అలాగే జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఈ సభని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే బయలుదేరిన ప్రతి ఒక్కరు కూడా జనసేన జెండా చేతపట్టి బయలుదేరాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన మద్దతు వాళ్ళకి పలుకుతున్నది వాళ్ళకి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. మనమేంటో మన బలం ఏంటో కూడా తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జెండా పట్టుకోవాలి. జెండాలు లేని యెడల మన గజపతినగరం నియోజకవర్గ పార్టీ ఆఫీసులో జెండాలు ఉన్నాయి. అక్కడ ఒక మనిషి ఉన్నాడు. మీరు ఏదైతే బైక్ల మీద వెళ్తున్నారో, కారు మీద వెళ్తున్నారో అక్కడికి వెళ్ళి ఒక జెండా కర్ర కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అవి తీసుకొని నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లి దగ్గర జరగబోయే ఒక భారీ బహిరంగ సభకి మన వంతుగా మనం సభకి మద్దతు పలకాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి, అలాగే మన ప్రెసిడెంట్ గారు కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు కాబట్టి మనం అందరం ఆ రోజు అక్కడ చేరుకోవాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.